ఇతర కులాలను ప్రతిపాదనని వెంటనే నిరూపించుకోవాలని చెప్పి మేము ప్రధానంగా GVHPS demand చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులు బాధలు, కష్టాలు ఈరోజు మైదాన ప్రాంతం చూసి ఈరోజు ఎక్కడో కూలీలు చేసి ఈరోజు జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆ నిర్ణయం కనుక తీసుకుపోతే మేము దశల వారీగా ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈరోజు గిరిజనులకు ఏకం చేస్తాం, ఒక తాటి మీద తెచ్చి ఉద్యమాన్ని కూడా పూర్తి స్థాయిలో కొనసాగిస్తామని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గోరంట్ల మాధవ్ కావచ్చు, మా యొక్క బాధలు కష్టాలు మీకు తెలుసు. కాబట్టి మీరు అన్నీ తెలిసి కూడా ఈరోజు మేము చేస్తామని చెప్పి ప్రతిపాదన చేయడానికి కూడా ఇది చాలా బాధాకరమైన విషయం. మీ వెంటనే దీని మీద ఒక టీంని ఏర్పాటు చేసి మేము ఒక రోడ్డు మీద వచ్చి ఒక తాటి మీద ఉద్యమాన్ని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.